కాకినాడ జిల్లా ఎస్పీ పి సతీష్ కుమార్ ఆదేశాల ప్రకారం ప్రత్తిపాడు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గల ప్రత్తిపాడు, కిర్లంపూడి, శంఖవరం మండలాలలో విస్తృతంగా దాడులు చేసి వెయ్యి లీటర్ల పులిసిన బెల్లపు ఊటను ధ్వంసం చేసి నూట ఇరవై లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకుని పలువురిని అదుపులోకి తీసుకున్నామని ఎస్ఈబి సీఐ పి అశోక్ తెలిపారు. నాటు సారా అమ్మినా, తయారు చేసిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ దాడుల్లో S E B police inspector P Sunil Kumar, S E B intelligence wing Kakinada inspector K Giridhar మరియు సిబ్బంది, S E B sub inspector B Srinivasarao సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వారి సిబ్బందితో కలిపి మన శంఖవరం మండలం ఇది కొంతంగి కొత్తూరు దగ్గరలో గల అటవీ ప్రాంతంలో ఈ విధంగా భారీగా బెల్లపూటలను సారా కాయచుటకు సిద్ధంగా ఉంచడం జరిగింది. సుమారుగా వెయ్యి లీటర్ల బెల్లపూట ఉండడం జరిగింది. దీన్ని
ఉండు ఉండు, అలాగే వంపేస్తా ఉండు.
తీయాలి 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 అలా తీసి అలాగ అలాగ వస్తున్నా. స్టెప్ ఫార్వర్డ్. ఏ.